జగన్కి అత్యంత సన్నిహితులుగా మెలిగిన వారు చివరకు కోటరీలో వ్యక్తులు కూడా ఉన్నారు. కోటరీలోని వ్యక్తులు కూడా ఆయన్ని కాదని చంద్రబాబుని ఆశ్రయించడంతో అప్పట్లో కలకలం రేపింది. ఆ తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు కొంత సతమతమవుతున్నట్టు కనిపించింది. పార్టీ ఫిరాయింపులు తర్వాత కొత్త పార్టీలో సర్దుకోవడానికి కొందరికి ఇప్పటికీ సాధ్యం కాలేదు. మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు సైకిల్ ఎక్కేస్తే వారిలో ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలకు ఇప్పటికీ ఇంటి పోరు తప్పడం లేదు. అప్పటికే బలమైన tdp నేతలున్న నియోజకవర్గంలో వర్గపోరు తప్పడం లేదు. అందుకు తోడు మంత్రి పదవులు ఇస్తానని ఆశ పెట్టడంతో అప్పట్లో జంపింగ్ చేసిన వారికి ఇప్పటికీ న్యాయం జరగలేదు. పైగా పదవులు దక్కుతాయన్న ధీమా లేదు. రకరకాల సామాజిక, ప్రాంతీయ సమీకరణలతో ఛాన్స్ దక్కుతుందన్న గ్యారంటీ కనిపించకపోవడంతో చాలామంది అసహనంతో ఉన్నారు. వారిలో కొందరు మళ్లీ స్వగృహ ప్రవే ప్రవేశం కూడా చేస్తారనే ప్రచారం అప్పట్లో సాగింది. ఇప్పటికీ వారికి అలాంటి పరిస్థితి రాలేదు. ఇక అధికార పక్షం తీవ్ర ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి రావడంతో ఆ ఉక్కపోతను భరించడం కన్నా ప్రతిపక్షంలో ప్రశాంతంగా ఉండవచ్చని అంచనాకి వచ్చిన నేతల వారెవరైనా ఉంటే ఇప్పుడు వారికో అవకాశం కనిపిస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల రూపంలో జంపింగ్ ఎమ్మెల్యేలకు లైన్ క్లియర్ కాబోతుంది. వాస్తవానికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన ఏడు స్థానాల్లో రెండు స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఖాయం కావాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఒక్క సీటు మాత్రమే ఖచ్చితంగా దక్కుతుండటంతో రెండో సీటు ఊగిసలాట పడింది. రెండో స్థానాన్ని వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడానికి మరో నాలుగు ఎమ్మెల్యేలు మద్దతు అవసరం ఉంది. ఎలానూ సీక్రెట్ ఓటింగ్ కాబట్టి జగన్ శిబిరంలో వ్యతిరేకత పారద్రోలడానికి జంపింగ్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి సిద్ధపడొచ్చని ప్రచారం సాగుతుంది. tdp లో ఉంటూనే జగన్తో టచ్లో ఉన్న నేతలు ఈ సందర్భాన్ని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. దీంతో వైఎస్ఆర్సీపీ ఆశిస్తున్న రెండో స్థానం గెలవడం పెద్ద కష్టం కాబోదని పార్టీ వర్గాలు ఆశిస్తున్నాయి. ప్రస్తుతం కడప స్థానిక సంస్థల స్థానంలో కూడా పలువురు ప్రజాప్రతినిధులు ఇటీవల tdp తీర్థం పుచ్చుకున్నప్పటికీ ఓటు మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థికే వివేకానంద రెడ్డికి వేసే అవకాశం ఉందని అంటున్నారు. అధికార పార్టీ.